హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి సోల్ లవ్ రీడింగ్ అండి. ఈ డెక్ తోటి ఎనర్జీస్ చెక్ చేసి మీ పర్సన్ యొక్క సోల్ మెసేజెస్ ఏమొస్తున్నాయో చూద్దాం. అంటే ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తానండి. అంటే ప్రతి ఒక్కరికి ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. మరి మీకు ఒక్కొక్కసారి రిజనేట్ అవుతాయి, ఒక్కొక్కసారి రిజనేట్ అయితే అవ్వదు. రిజనేట్ అంటే ఇది మీకు సంబంధించిన రీడింగ్ అని మీకు అనిపించేలాగా ఒక్కొక్కసారి ఉంటుందండి. ఒక్కొక్కసారి మీ పర్సన్ ఇలా ఉండర్లే అని చెప్పి మీకు అర్థమవుతుంది కదా. మీ పర్సన్ మనస్తత్వం బట్టి, మీ పర్సన్తో లైఫ్ని బట్టి ఇక్కడ మీరు కనెక్ట్ చేసుకోవాలండి. మనం ఏంటంటే ఎనర్జీస్ కార్డ్స్ తోటి అయితే రీడింగ్ అయితే ఇస్తున్నాం కాబట్టి ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. ఇక్కడ చాలామంది రీడింగ్స్ అయితే చూస్తారు. మరి ఎవరిది అవ్వచ్చు, ఎవరిది కాకపోవచ్చు చెప్పలేం. కానీ ఇప్పుడు మీ పర్సన్ యొక్క సోల్ లవ్ మెసేజెస్ అయితే ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా మీకు 100% యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు మరి మీకు ఈ రీడింగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చేలాగా ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే హార్డ్ వర్క్ అయితే చేస్తున్నానండి. అంటే నాకు కూడా ఈ వీడియో ముఖంగా అలవాటైతే అవ్వాలి. ఇలా వీడియో చేస్తూ రీడింగ్ ఇచ్చేదానికి కొంచెం అలవాటైతే నేను ఇంకా మంచి సబ్జెక్ట్ మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కనిపించకుండా చేసిన వీడియోస్ ఒకలా ఉంటాయి, కనిపించి చేసే వీడియోస్ ఎనర్జీస్ ఒకలా ఉంటాయండి. సో ఇప్పుడు అంటే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది ఎలా ఉంటుంది అంటే ఎనర్జీస్ కార్డ్స్ మీకు చూపిస్తే రీడింగ్స్ అయితే ఇవ్వాలండి. కనిపించినా కనిపించకపోయినా ఎనర్జీస్ కార్డ్స్ అయితే మీకు కనెక్ట్ చేసే రీడింగ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఎక్స్ప్లెనేషన్ అన్నది కరెక్ట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. అంటే యాక్యురేట్ రీడింగ్ ఇవ్వగలను, కానీ ఎక్స్ప్లెనేషన్ విషయంలో కొంచెం అలవాటు అవ్వాలి కదా ఈ వీడియో ముఖంగా. సో నన్ను అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. వీడియో లైక్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Different different topics and contents అయితే వీడియోస్ అయితే ఉంటాయి. మరి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఎనర్జీస్ అయితే ఉన్నాయి కదా. సో ఈ ఎనర్జీస్ ఏంటంటే సోల్ లవ్ మెసేజెస్ అండి. మీ పర్సన్ సోల్ ఎనర్జీస్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ వీరి సోల్ ఎనర్జీస్ పరంగా ఏ విధంగా కనెక్ట్ అయ్యి ఉన్నాయి, దీన్ని ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ ఎనర్జీస్ సోల్ మెసేజెస్.
కొంచెం పేషెన్సీగా ఉండాలంటండి. వీరైతే కాల్ అండ్ మెసేజ్ అయితే చేస్తారంట. వాళ్ళకి మాట్లాడాలని ఉందండి, కానీ మీకు ఎంత ఓపికో ఇప్పుడు అర్థమవుతుంది. ఈ పర్సన్ చెప్పేదంటే ఒక 7 డేస్ బ్యాక్ అయితే, ఇప్పుడు ఈ రీడింగ్ చూస్తున్నారు కాబట్టి 7 రోజుల క్రితం మీ పర్సన్కి మీరు కనిపించడం కానీ, అది సోషల్ మీడియా పరంగా కానీ, మీ గురించి వినడం కానీ జరిగింది. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీకున్నంత ఓపిక, సహనం ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకైతే లేదంటండి. మీరు ఇంతలా వెయిట్ చేయవలసిన అవసరం మీకు లేదు, కానీ ఇక్కడ బంధానికి విలువైతే ఇచ్చారంట. అందరూ చెప్తూనే ఉంటారు, ఈ రిలేషన్లో మోసపోతున్నాం, ఆ పర్సన్ రారు, నీ లైఫ్ నువ్వు చూసుకో అని మీకు ఎంతమంది చెప్పినా సరే మీరు వారిని వదలలే చూడండి, అది మీ పర్సన్కి నచ్చుతుందంట. సో ఈ పర్సన్ నుండి మీరు ఎప్పుడైతే హోప్ అయితే పెట్టుకున్నారో, మీరు ఇది జరుగుతుంది, వారు మీతో మాట్లాడతారు, మీకు సారీ చెప్తారు, ఈ మనస్పర్ధలు దూరం అవుతాయి అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, వారికి మీ మీద ప్రేమ ఉంది అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ఏంటంటే, మీ ఓపికతో సహనంతో ఎంతలా వెయిట్ చేశారో మీ పర్సన్ గురించి 7 రోజుల క్రితం మీ పర్సన్ మీ గురించి తెలుసుకోవడం అయితే జరిగిందండి. ఎవరు చెప్పినా వినిపించుకోలేని పర్సన్ తనంతట తానే 7 రోజుల క్రితం, అది 7వ తారీఖు అయినా కావచ్చండి, మరి తెలుసుకోవటం అయితే జరిగింది. ఇప్పుడు 7 కాకుండా గతం 7వ తారీఖు, ఓకే, గతంలో 7వ తారీఖు మీ గురించి ఒక విషయం అయితే తెలుసుకున్నారంటండి. సో తెలుసుకున్న వాళ్ళకి అనిపించింది ఏంటంటే, మీరు ఇన్ని మాటలు పడటం వాళ్ళకు కూడా ఇష్టం లేదు, మాటలు అనిపించుకుంటున్నారు, మాటలు అనిపించుకోవాల్సిన అవసరం లేదండి. మీ తప్పు లేనప్పుడు మీరు సమాధానం చెప్పచ్చు, కానీ సమాధానం చెప్పలేకపోతున్నారు. సమాధానం చెప్తే ఇక్కడ మీ పర్సన్ తప్పు పడతారని మీ భావన. సో మీ పర్సన్ గౌరవం కాపాడేలాగా, పరువు కాపాడేలాగా వాళ్ళ మీద గౌరవంతో, ప్రేమతోటి మీ మీద నిందలు భరిస్తున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ తప్పని ఎక్కడ చెప్పట్లేదంట, అసలు ఒప్పుకోవట్లేదంట. ఇదే విషయం మీ పర్సన్కి నచ్చుతుందండి. ఈ సోల్ ఎనర్జీస్ చెప్తుందంటే మీరు వారి గురించి పడవలసిన అవసరం ఉంది. మీరు అనాలనుకుంటే ఒక మాట అనొచ్చు, అంటే పడవలసిన అవసరం లేదు, కానీ ఎందుకు ఇంతలా, అందుకే అంత ఓపిక అన్నట్టుగా మీ పర్సన్ అయితే మాట్లాడుతున్నారండి. మరి మీ విషయంలో ఇతనికి ఎంత ప్రేమ ఉంది, ఈమెకి ఎంత ప్రేమ ఉంది, మీ మీద గౌరవం ఉందా, నిజంగా మీ మీద కోపం పోయిందా, వాళ్ళు మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నారా, దీనికి సంబంధించి సోల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి అంటే, ప్లీజ్ బ్లెస్సింగ్ చూసి ఎవరైతే ఉన్నారో.
మీ భ్రమలేంటి? ఈ పర్సన్ మీరు అవసరం లేదు, వేరే వాళ్ళు ఏవేవో చెప్తున్నారు, మీ మీద నిందలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, అండ్ వాళ్ళు వేరే వాళ్ళతో రిలేషన్, ఫిజికల్ రిలేషన్ కానీ వేరే వాళ్ళ మాటలు వినటం కానీ ఇవన్నీ చేస్తున్నారని మీరు చాలా ఫీల్ అవుతున్నారండి. కానీ మీరు మీకు మీరు అనుమానించుకుంటున్నారు, మీకు మీరు ఎన్నో భ్రమలు చూపించుకుంటున్నారు. అంటే జరిగేది ఒకటి, ఊహించుకునేది ఒకటి. మీ పర్సన్ విషయంలో మీరు ఊహించుకునేది ఏమీ లేదండి. వాళ్ళు పాజిటివ్గా ఉన్నారంట, మీ గురించి అయితే ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీ గురించి అయితే ఫీల్ అవుతున్నారు, ఫీలింగ్ ఎనర్జీ అయితే ఉంది. వాళ్ళ వల్ల మీరు ఎంత బాధపడ్డారో వారికి ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి. కానీ మీరు చెప్పనవసరం లేదు. మీరేమనుకుంటున్నారు, వాళ్ళు అలా అన్నారు కదా, నిజంగా వాళ్ళ అవతల వాళ్ళు ఏమైనా అన్నారా అంటే ఈ పర్సన్ ఎందుకు మీతో ఇలా అన్నారు, మాట్లాడారు, చెప్పారు అని మీకైతే ఒక ఫీలింగ్ అయితే ఉందండి. మీరంటే ఏవేవో ఊహించుకుంటున్నారంట, ఆ ఊహలేమీ నిజం కాదన్నారు. కానీ వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్ ఏదైతే పెట్టుకున్నారో అది నిజాలైతే చేస్తారంటండి. మీ విషయంలో అయితే చాలా ఫీల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. అండ్ టెలిపతి వేలో కూడా కనెక్ట్ అవుతున్నారంట. మరి ఈ పర్సన్కి ప్రేమ ఉందా అంటే ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తారండి. మిమ్మల్ని తలుచుకుందే అసలు వారికి రోజే గడవదన్నట్టుగా మాట్లాడుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు నవ్వుతా నవ్వుతా కూడా మీరు గుర్తు రావటం, అదే మూడ్ స్వింగ్స్ మారిపోతాయి అంటారు కదా, అతి కోపం, అతి చిరాకు, ఏదో తెలియని దుఃఖం, ఈ ఎనర్జీస్లో అయితే ఉన్నారంట. మీ మీద ఉన్న ప్రేమ, గౌరవం ఇలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సెల్ఫ్ లవ్ అయితే ఉన్నారు కదా. మీరైతే వాళ్ళని ఎంత ఇష్టపడుతున్నారో మరి మీకు మీరు కూడా ఇష్టపడాలండి. కేరింగ్ తీసుకోవాలి, సెల్ఫ్ కేర్ ఉండాలి, అండ్ మీకు బాధ్యతలు ఉన్నాయి, అండ్ హెల్త్ పట్టించుకోవాలి. అలానే వాళ్ళ విషయంలో కూడా మీరు ఎంత జెన్యున్గా ఉన్నప్పుడు మరి మీ విషయంలో కూడా మీరు కూడా సెల్ఫ్ కేర్ ఉండాలని అయితే వాళ్ళైతే కోరుకున్నారండి. వాళ్ళ గురించి మీరు బాధపడకూడదు అండ్ ఇబ్బంది పడకూడదు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. మీ గురించి కూడా పట్టించుకోవాలి, మీకంటూ లైఫ్ ఉంది, ఎందుకు వీళ్ళంటే ఇంత ఇష్టం, గౌరవం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారంట. ఈ పర్సన్ సోల్ మెసేజెస్ అయితే చెప్పేది ఏంటంటే మీకు ఏం చెప్పాలి అండ్ యాక్షన్ మోడ్ అయితే ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈరోజు ప్లీజ్ బ్లెస్సింగ్ వాళ్ళు చూసే వాళ్ళు అడుగుతున్నారు. యాక్షన్ మోడ్ కోర్ట్ హౌస్ అయితే ఉంది. చెప్పేది చూడండి, మీ మీద అవతల వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆ మాటలు మీ పర్సన్ మీ మీద కోపం చూపించచ్చండి. అంటే వాళ్ళకు తెలియకుండా వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అలా మాట్లాడుండొచ్చు. కానీ నిజంగా ఈ పర్సన్ మీ నుండి విడిపోవాలనుకుంటున్నారంటే నో అండి. ఈ పర్సన్ చెప్పేదంటే ఒక 8 రోజుల్లో చెప్పాను కదా, మేనిఫెస్ట్ ఎనర్జీ కూడా ఉంది. మీరు చేసిన రెమెడీ అయితే వర్క్ అవుతుందండి. మళ్ళీ ఇక్కడ చెప్పేది ఏంటంటే మీరు మేనిఫెస్ట్ చేశారు, రెమెడీస్ చేశారు, అవన్నీ వర్క్ అవుతున్నాయి. ఇక్కడి నుంచి ఈ రీడింగ్ చూసిన 8 రోజుల్లో మీ పర్సన్ తోటి రీయూనియన్ కనిపిస్తుంది, కాంటాక్ట్ వస్తుంది. 7 రోజుల క్రితం తెలుసుకున్నారో లేదంటే 7వ తారీఖున మరి మీ గురించి ఏదైనా నిర్ణయం తీసుకున్నారో కానీ అది జరిగేది మాత్రం 8 రోజుల్లో జరగచ్చు, 8వ తారీఖు కూడా జరగచ్చు, చెప్పలేం. ఈ సోల్ ఎనర్జీస్ చాలా స్పీడ్గా రిజల్ట్ అయితే ఇస్తుందండి. అందరికీ వర్తించకపోవచ్చు, మీలో ఒక 10 మందికైనా జరిగే అవకాశం ఉంది ఈ రీడింగ్ అన్నది. సో ఈ పర్సన్ విషయంలో యాక్షన్ అయితే జరిగేది ఉంది. మీ మధ్యన ఉన్న కార్మిక్ సిచ్యువేషన్స్ అయితే ప్రజెంట్ అయితే లేవండి, ఎండ్ అయిపోయినట్టుంది. మేనిఫెస్ట్ ఎనర్జీ, మీ మేనిఫెస్ట్ ఎనర్జీస్ కాస్త వర్క్ అవుతుంది. మేబీ చెప్పలేం, 48 అవర్స్లో వాళ్ళ నుండి కాల్ రావచ్చు, మెసేజ్ రావచ్చు, ప్రపోజ్ రావచ్చు, సారీ రావచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏదైనా జరగచ్చు. మరి ఇది ఇక్కడ వచ్చిన సోల్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మరి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మరి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో ఎనర్జీస్ అయితే చూద్దామండి. కాస్మిక్ ఎనర్జీస్ అంటే మీకు చాలా ఇష్టం కదా, మీకు బోర్ కొట్టదు కదా అసలు. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. మరి మీ పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ ఇచ్చే మెసేజెస్ బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరి పర్సన్ వీరికి ఇచ్చే మెసేజెస్, కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరి పర్సన్ వీరికి ఇచ్చే messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరికి ఇచ్చే మెసేజెస్. మీ పర్సన్ చెప్తున్నారంట, అవతలి వాళ్ళు చాలా మాట్లాడారండి మీ మీద లేనిపోని, అసలు మీ క్యారెక్టర్ గురించి కానీ, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కానీ, అండ్ అసలు మీ లేనిపోని ఉన్నది ఒకటైతే కానివి 10 చెప్పారండి. సో అన్నీ అబద్ధాలు అన్నట్టుగా తెలుసుకున్నారు. సో అబద్ధాలకి దూరం, అబద్ధాలు చెప్పే వాళ్ళకి దూరం పెట్టారు. అలానే మీ గురించి అబద్ధాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళకే కోపం వస్తుందంటండి. వాళ్ళు చెప్పడం, మీ పర్సన్ వినడం. సో మిమ్మల్ని కూడా జాగ్రత్తగా ఉండమంటున్నారండి. ఒకవేళ మీ పర్సన్ చెప్పిన అబద్ధాలు మీ వరకు తీసుకొచ్చి మీ పర్సన్ గురించి కూడా చెప్పొచ్చు కదా. సో ఈ వీళ్ళకి జరిగింది మీకు కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని నమ్మద్దు, జాగ్రత్తగా ఉండమని కూడా చెప్తున్నారు. ఇక్కడ మీతోటి న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నారండి. ఎవరికైతే బటర్ఫ్లైస్ అయితే ఎక్కువ కనిపిస్తాయో అది జర్నీలో కావచ్చు, మీ దగ్గరికి రావచ్చు, మీ ఇంటి దగ్గర చుట్టుపక్కల కావచ్చు, మీ ఇంట్లోకి రావచ్చు. బటర్ఫ్లై ఎనర్జీస్ ఏ రకంగా వస్తాయంటే ఎల్లో ఒకటి కనిపిస్తుందండి, వైట్ ఒకటి కనిపిస్తుంది, అండ్ చాక్లెట్ కలర్. ఈ 3 కలర్ మీకు కనిపిస్తే బటర్ఫ్లైస్ ఏదో ఒక కలర్లో అయితే కనిపిస్తుంది. కానీ ఈ 3 కలర్స్ మీ దగ్గర వరకు చేయడం, అది ఎల్లో కావచ్చు, వైట్ కావచ్చు, చాక్లెట్ కలర్ అండి, చాక్లెట్ కలర్లో ఉంటుంది, డార్క్ కాఫీ కలర్, ఆ బటర్ఫ్లై అయితే కనిపిస్తాయి. మూడు రంగులు మీకు కనిపిస్తే మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారంట. సో ఇది మీకు ఒక సైన్ అనమాట. ఇది ఒక సైన్, బటర్ఫ్లై ఎనర్జీస్లోని ఒక సైన్ అనమాట. And second one energies card మరి ఏం చెప్తున్నారంటే వాళ్ళు మీకు టైం అయితే అడుగుతున్నారండి. మీ పర్సన్ కొంచెం టైం అయితే అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని టెన్షన్ పెడతారా, మీరు బాధపడేది ఉంటుందా అంటే బాధపడేది ఏమి ఉండదండి. కొంచెం టైం అయితే అడుగుతున్నారంటే మీరు ఆలోచించుకోండి. ఈ పర్సన్ మీ విషయంలో మంచి చేయాలని అయితే అనుకుంటున్నారని. కొంచెం లేట్ అయినా సరే వీరు మీతో మాట్లాడతారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు అండ్ కాంప్రమైజ్కి రాబోతున్నారు, ఒప్పించి మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేలా చేయబోతున్నారు. అందుకే టైం అయితే అడుగుతున్నారంటండి. నెక్స్ట్ మూడో ఎనర్జీస్ కార్డ్. ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇప్పటికొచ్చి ఏదైనా చేయొచ్చు, కానీ వీళ్ళు అనుకున్నదోటి జరిగేదోటండి. వాళ్ళకి ఎన్నో చిక్కులు చికాకులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు కోరి తెచ్చుకున్న పరిస్థితులండి ఇవన్నీ. వాళ్ళకి తెలిసి తెలియక వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళు ఇక్కడి వరకు ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారండి. ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట విన్నారు, బయట వాళ్ళు చెప్పిన మాట విన్నారు, వింటే విన్నారు, కానీ ఆ విన్న మాట బాగుపడేలా ఉండాలి, కానీ లైఫ్లో డిస్టర్బెన్స్ అయినా ఉండకూడదండి. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళంతట వాళ్ళే నిర్ణయాలు అయితే తీసుకున్నారంట. ఒకళ్ళ మాట విన్నారు, ఒక ప్రాబ్లంలో పడ్డారు, ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. అంటే కొంచెం ఈ వెహికల్ విషయంలో కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారండి. దీని గురించి కూడా ఈ పర్సన్కి ఇది జరిగింది, ఇది అవుతుందని చెప్పి ఈ విషయం మీకు తెలుసుకోబోతున్నారంట. నెక్స్ట్ మరి మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్, మీ పర్సన్ మీకు చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఇచ్చే ప్రేమ కానీ, కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ మీ దగ్గర తప్ప ఇంకెక్కడ దొరకలేదంటండి. వాళ్ళు అంతలాగా మిమ్మల్ని మెచ్చుకోవటం కాదు, కానీ మీరంత ప్రాణం పెట్టారు. అలానే ఇంత ప్రేమ ఎక్కడ దొరకదండి. ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ అన్నది కనిపిస్తుంది, కానీ స్వచ్ఛమైన ప్రేమ మీ దగ్గరే ఉందండి, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు. ఇప్పుడు మీ పర్సన్కి మనసులో మీ మీద ప్రేమ అయితే కనిపిస్తుందండి. మీరు వారి బాధ్యత తీసుకోవాలనుకుంటున్నారు, వారికి మనసులో మీకు స్థానం ఇవ్వబోతున్నారు. ఇక్కడ యూనియన్ అయితే కనిపిస్తుంది, కమిట్మెంట్ అయితే కనిపిస్తుంది. ఫైనల్గా ఒక ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తుంది అంటే వాటర్ సైన్, కర్కాటక, వృశ్చిక, మీన రాశి. ఈ రాశులు రాకపోయినా సరే ఇది ఎమోషనల్గా మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి. సో ఇక్కడ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఈ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా కూడా పాజిటివ్గా మీ పర్సన్ రెస్పాండ్ అవ్వడం అయితే జరిగిందండి. అండ్ టారో ఎనర్జీస్ పరంగా 3 కార్డ్స్ అయితే తీస్తాను.
టారో ఎనర్జీస్ పరంగా అసలు ఈ పర్సన్ ఫైనల్గా మరి ఈ 8 రోజుల్లో కానీ 8వ తారీఖు కానీ ఏదైనా జరగచ్చు. కమ్యూనికేషన్ జరగడం అంటే భయపడేది కాదండి, మిమ్మల్ని భయపెట్టేది ఏమీ కాదు, జస్ట్ మీ ఎక్స్పెక్టేషన్కి రిజల్ట్ అనమాట. మరి ఈ టారో ఎనర్జీస్లో కూడా ఎనర్జీస్ చెక్ చేద్దాం ఫైనల్గా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారి పర్సన్ విషయంలో క్లారిఫికేషన్, ఈ రీడింగ్కి క్లారిఫికేషన్ అండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ రీడింగ్కి క్లారిఫికేషన్. ఇదిగోండి 5 ఆఫ్ కప్స్. ఈ పర్సన్ రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. సో మళ్ళీ గతంలో చేసిన తప్పు చేయరంటండి, కాంప్రమైజ్కి అయితే రాబోతున్నారు మిమ్మల్ని. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారంటే బతుకున్నారు అంతే, మానసికంగా కుంగిపోతున్నారు. వీళ్ళు మీతో మాట్లాడాలనుకున్నారు. 8 అని వచ్చింది క్లారిఫికేషన్, చూసారు కదా క్లారిఫికేషన్ 8 ఆఫ్ హ్యాండ్స్ అయితే వచ్చింది. 8వ తారీఖు కానీ 8 రోజుల్లో కానీ మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. ఈ పర్సన్ హెల్త్ పరంగా కూడా మంచిగా అయితే లేదు. ఇప్పుడు మీతో అవసరం ఉండి మాట్లాడుతున్నారా, లేదంటే వాళ్ళకి ఏదైనా జరిగిందని మీకు న్యూస్ వస్తుందంటే ప్రాబ్లం అయితే ఉందండి, హెల్త్ ఇష్యూ ఉంది, చిన్న చిన్న దెబ్బలు తగలడం కానీ ఇవి కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మన అనుకున్న వాళ్ళు ఎవరో, పర అనుకున్న వాళ్ళు ఎవరో ఒక సందర్భం బట్టి ఉంటుందండి. కొంతమందికి అయితే ఈ కమ్యూనికేషన్ రావడానికి కారణం కూడా దీనికి కారణమవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీరు అయిన వాళ్ళు అవ్వబోతున్నారు. ఇప్పటివరకు అయిన వాళ్ళు కాదా అంటే అయిన వాళ్ళేనండి, కానీ గుర్తించలేదు. పరాయి వాళ్ళు అయిన వాళ్ళు అయ్యారు, అయిన వాళ్ళు పరాయి వాళ్ళు అయ్యారు. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే 10వ తారీఖు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో మీతో మాట్లాడాలనుకున్నారు, ఫ్రెండ్స్ అయినా మాట్లాడాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. మరి ఇక్కడ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే ఇలా ఎక్స్ప్లెనేషన్ బెటర్ చేసుకుంటూ మీకు నచ్చేలాగా రీడింగ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చెప్పాను కదా నాకు అలవాటు అవ్వాలి. అలాగే చూడండి ఎనర్జీస్, దీన్ని బట్టి ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తాను, మీకోసం హార్డ్ వర్క్ చేస్తాను. కొంచెం డిఫరెంట్గా టాపిక్స్ అయితే ఉంటాయి. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు ఒక నచ్చే వీడియో ఏదో ఒక రోజు వారంలో 2 వీడియోస్ అయినా నచ్చుతాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి, మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. అండ్ రోజు కూడా లైవ్ రీడింగ్స్ అయితే ఉంటాయి. సో ఇదండి ఈ రోజు వచ్చిన రీడింగ్. మరి మీకు రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all, bye అండి.